నమస్తే, welcome to N T V Business. పొదుపు పథకాలను అందిస్తున్న సంస్థ Post Office. ఈ Post Office జనాలకు ఎన్నో రకాల స్కీమ్లను అందిస్తుంది. ఇప్పటి వరకు వచ్చిన అన్ని స్కీమ్లు జనాల ఆదరణను పొందాయి. వీటిలో కిసాన్ వికాస్ పాత్ర పథకం. ఇందులో పెట్టుబడిదారులు తమ డబ్బుని రెట్టింపు చేస్తారని హామీ ఇచ్చారు. మీరు ఈ రోజుల్లో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు కిసాన్ వికాస్ పాత్రను ఒక ఎంపికగా ఎంచుకోవచ్చు. ఈ పథకంపై ప్రభుత్వం ఏడు శాతానికి పైగా వడ్డీని అందిస్తుంది. ఈ స్కీమ్ గురించి కాస్త వివరంగా తెలుసుకుందాం. ఎటువంటి రిస్క్ లేకుండా తమ డబ్బులను సేఫ్గా ఉంచుతున్న పథకాలలో ఈ పొదుపు పథకం కూడా ఒకటి. అలాంటి వాళ్ళు ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయవచ్చు. ఏడు పాయింట్ ఐదు శాతం అందమైన వడ్డీని ఇస్తుంది. మీరు వెయ్యి రూపాయలతో ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం ప్రారంభించవచ్చు. ఇకపోతే మీరు ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే పది లక్షల రూపాయలు వస్తాయి. Post Office అందిస్తున్న సమాచారం ప్రకారం కిసాన్ వికాస్ పత్రలో పెట్టుబడి పెట్టిన మొత్తంపై వడ్డీని అన్నీ కలిపి మీరు మంచి ఆదాయాన్ని పొందుతారు. ఈ పథకం కింద డబ్బు రెట్టింపు కావడానికి నూట ఇరవై మూడు నెలలు పట్టింది. ఇప్పుడు దాన్ని తగ్గించి నూట పదిహేను నెలలు చేశారు. ఈ పథకంలో ఎలా చేరాలంటే, ఈ పథకం కోసం ఖాతాను తెరవడం చాలా సులభం. దీనికోసం డిపాజిట్ చేసిన రసీదుతో పాటు పోస్ట్ ఆఫీస్లో దరఖాస్తు నింపాలి. ఆపై పెట్టుబడి మొత్తాన్ని నగదు, చెక్కు లేదా డిమాండ్ డ్రాఫ్ట్లో జమ చేయాల్సి ఉంటుంది. ప్రతి మూడు నెలలకు వడ్డీని చేసి చెబుతారు. ఇంకా లోన్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే పన్ను మినహాయింపు, పుట్టినరోజు కూడా ఉందనే చెప్పాలి. ఇంకా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి.